Hi friends, welcome back to our channel. టాలీవుడ్లో రెండు పెద్ద సినిమాలు, ఇద్దరు స్టార్ హీరోల మధ్య మరో పోరుకు టైం వచ్చేసింది. వారెవరూ కాదు, స్టైలిష్ స్టార్ allu arjun, మరొకరు గ్లోబల్ స్టార్ ram charan. వీరిద్దరి సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద పోటీ పడట్లేదు, కానీ ఓ అవార్డు విషయంలో ఇరువురికి వార్ నడిచేలా కనిపిస్తోంది. అదేంటంటే పుష్పతో బన్నీ నేషనల్ అవార్డు సాధించాడు కదా, మరి పెద్దితో చరణ్ కూడా ఆ రేంజ్లో గుర్తింపు తెచ్చుకుంటాడా? ఇదే మ్యాటర్పై ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దీంతో పాటు కొన్ని క్రేజీ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Let's get started. ముందుగా పుష్ప గురించి మాట్లాడుకుందాం. allu arjun pushpa the rise cinema ఏ రేంజ్లో గుర్తింపు తెచ్చిందో అందరికీ తెలిసిందే. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. అంతేకాదు, బన్నీ నటనకు నేషనల్ అవార్డు కూడా వచ్చింది. pushpa raj పాత్రలో అతని స్వాగ్, డైలాగ్ డెలివరీ, డాన్స్ ప్రతిదీ అభిమానులను ఆకట్టుకుంది. ఇది టాలీవుడ్కి గర్వకారణమని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అందరి చూపు ram charan వైపు తిరిగింది. ఎందుకంటే పెద్ది సినిమా హైప్ మామూలుగా లేదు. ram charan ఇప్పుడు బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పెద్ది అనే సినిమాను చేస్తున్నాడు. ఈ సినిమా ఇప్పటికే భారీ అంచనాలు క్రియేట్ చేసింది. ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ షార్ట్ వీడియో చూసారా? ముక్కుకు చెవులకు పోగులు, చేతిలో బీడి, మైదానంలో బ్యాట్తో షాట్ కొడుతూ చరణ్ లుక్ అదిరిపోయింది. ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలా అన్న డైలాగ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఉత్తరాంధ్ర యాసలో మాస్ పాత్రలో చరణ్ నటిస్తున్నాడు. గతంలో రంగస్థలం సినిమాలో చిట్టిబాబు పాత్రతో చరణ్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అప్పట్లో అతని నటనను చూసి చరణ్కి నేషనల్ అవార్డు గ్యారంటీ అని అనుకున్నారు. కానీ కీర్తి సురేష్ మహానటితో పోటీ పడడంతో అది మిస్ అయింది. ఇప్పుడు పెద్దితో ఆ గ్యాప్ నింపే ఛాన్స్ వచ్చిందని మెగా ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. రంగస్థలంలో చూసిన ఎమోషనల్ డెప్త్, మాస్ అపిల్ ఇవన్నీ పెద్దిలో మరింత పవర్ఫుల్గా కనిపించేలా ఉంటాయని అంటున్నారు. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణ విలువలు మరో హైలైట్. ఒకవైపు స్టైల్, మాస్ అపిల్, మరోవైపు పాత్రలో లోతైన భావోద్వేగాలు చరణ్ నటనకు భారీ స్కోప్ ఇచ్చేలా ఉన్నాయి. అందుకే పెద్ది నేషనల్ అవార్డు స్థాయి సినిమా అవుతుందని టాక్ షురు అయింది. ప్రస్తుతం షూటింగ్ ఫుల్ స్పీడ్లో జరుగుతోంది. రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఏడున చరణ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, పుష్పతో బన్నీ నేషనల్ అవార్డు కొట్టాడు. పెద్దితో చరణ్ కూడా ఆ లెవెల్కి వెళ్తాడా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు బై బాయ్.